హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే బిర్యానీ తిండి పోటీ అండి. నేనైతే మా సువర్ణతో చేస్తున్నాను అనమాట. ఎప్పటి నుంచో ఇలాగా ఫుడ్ ఛాలెంజ్ చేయాలని అయితే మేము అనుకుంటున్నాము. అంటే పిల్లలతో వాళ్ళతో వీళ్ళతో కాకోకుండా సువర్ణ నాకు ఆడపడుచు చేయిద్ది కాబట్టి మా ఆడపడుచుతో అయితే నేను ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ అనేది చేస్తున్నాను. నాకు తెలిసి నేను ఓడిపోతానేమని నేను అనుకుంటున్నా. ఏమో
ఏంటి అంత తక్కువ పెట్టుకుని కూడానా?
ఏంటి ఫుల్గా ప్లేట్ ఫుల్గా
చూడు ఎంతుందో
ఎవరు.
ఏది ఇది ఉల్లిపాయ ముక్కలు, ఒక గుడ్డు, మూడు ముక్కలు ఉన్నాయి అంతేగా.
అది రైస్ అక్కడ, ఇక్కడ డ్రింక్
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఈయనైతే మాకు ఫుడ్ ఛాలెంజ్ అయితే పెట్టారు. ఇప్పుడు అంటే ఇది మొత్తం తినేసి ఈ డ్రింక్ తాగేసేయాలంట. తాగేస్తే మరి ఏదో సర్ప్రైజ్ చెప్పలేదు మాకు, ఇస్తామన్నాడు, మరి ఇస్తాడు.
ఎవరు గెలుస్తారో వాళ్ళకి వంద.
వంద మేము పిల్లలకి ఇచ్చేది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాము ఎవరు గెలుస్తారో ఏంటి అన్నది అయితే చూద్దాము. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ చేయొచ్చా లేదా కూడా కామెంట్ అయితే చేయండి. ఒకవేళ ఇలాంటి వీడియోలు చేయమంటే కనుక ఈసారి మళ్ళీ కుదిరినప్పుడు మళ్ళీ చేస్తాము. ప్రస్తుతానికైతే ఫ్రై పీస్ బిర్యానీ అయితే మేము ఛాలెంజ్ అనేది చేస్తున్నామండి.
ఉల్లిపాయలు తినకపోయినా పర్లా, ఆ మూడు ముక్కలు బిర్యానీ మొత్తం తినేసి ఆ డ్రింక్ తాగేయాలి.
ఓకే
గోంగూర పచ్చడి మీ ఇష్టం.
అలాగే
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి ఇదైతే మేము స్టార్ట్ చేస్తున్నాము. మరి సువర్ణ సువర్ణ మీద గెలవాలని నేను చూస్తున్నా.
సాస్ని డల్గా కూర్చున్నట్టుంది.
మరి
చూద్దాం, నువ్వు గెలుస్తావో నేను గెలుస్తాను.
చూద్దాం. మరి వాళ్ళతో వీళ్ళతో చేస్తే మజా ఉండదన్నమాట.
ఆ వదిన మరదలు అయితే బాగుండిద్ది.
ఆట అది బాగుండిద్ది. ఇప్పుడైతే నేను గెలవాలని నేను అనుకుంటున్నా. మరి
నేను గెలవాలని నేను అనుకుంటున్నా.
చూద్దాం, నేనైతే గెలవడానికి ప్రయత్నిస్తా. ఎందుకంటే నా పరువు మన ఛానల్ పరువు పోకూడదు కాబట్టి
నేనైతే గెలిచి చూపిస్తా.
అది అందుకని తక్కువ మాట్లాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం.
ఆగు, వన్ టూ త్రీ చెప్తా.
ఎలా అన్నా
Ready, one two three start.
నువ్వెంతైనా మీ చెల్లి కాబట్టి తక్కువ పెట్టావు కదా.
ఇద్దరికి సమానంగానే పెట్టే, ఏ ప్లేట్ కావాలంటే ఆ ప్లేటే తీసుకోమన్నా.
ఇలా ముద్ద తీయంగానే సగం అయిపోయింది సువర్ణది అయితే.
అబ్బా నీదైపోయింది.
ఎలాగైనా సరే గెలిచి గెలవాల్సిందే.
కట్టేస్తున్నా.
కొద్దిగా వేసి కుక్కకి.
గుడ్డు తినిపోయినా పర్లేదా?
గుడ్డు కంపల్సరీ. ఉల్లిపాయలు మీ తిన్నా తినపోయినా పర్లే. మీకు కావాలంటే కట్టా ఉంది, పెరుగు చట్నీ ఉంది, సాంబార్ ఉంది.
అదేమొద్దు, ఎందుకంటే ఎక్స్ట్రా క్వాంటిటీ అయింది మళ్ళీ అది.
అది
ఇంకేంటి ఇప్పుడు సంగతి?
అయిపోయింది మొత్తం.
ఏదైనా స్టోరీ చెప్పండి.
దా వచ్చి ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో కూర్చో.
గోంగూర పచ్చడి చేసి మీ ఇద్దరికన్నా ఫస్ట్ తింటా నేను.
మొత్తం తినేసి లాస్ట్లో వచ్చింది, మధ్యలో జాయిన్ అయిపోయి నువ్వు అయినా తినలేవు.
హనీతో ఫుడ్ ఛాలెంజ్ పెడితే పుట్టిన పిల్లడు కూడా గెలిచిపోతాడు.
కరెక్ట్గా రెండు గంటలు తినిద్ది.
థమ్స్అప్ నా ఫేవరెట్ అనమాట. థమ్స్అప్ ఉంటే ఏదైనా తినేయచ్చు.
ఏంటి నీ ప్లేట్ ఖాళీ అయిపోయినట్టు కనపడుతుంది?
ఇక్కడ చూడు ఖాళీ అయిపోయింది అక్కడ.
అదా పెద్ద పెద్ద ముద్దలు తినేస్తున్నా గలవాలని.
గెలవాలంటే మరి పెద్దగా తినాలి.
ఫుడ్ ఛాలెంజ్ అంటే ఆషామాషి కాదండి, అయిపోతుంది చూడండి. అది
మీది ప్లేట్ ఖాళీ అయిపోయిందిగా.
దీనిలో సంద నచ్చలేదు మేము.
ఇద్దరు వేస్తారా?
ఇది సువర్ణ కూడా వదిలేసిద్ది అంటే.
అప్పుడు అది అది కూడా తినేస్తే అదే గెలిచినట్టు.
అసలు చాలామంది ఫుడ్ ఛానల్స్ ఫుడ్ ఛాలెంజ్ చేసేవాళ్ళు ఉన్నారు కానీ ఎలా తింటున్నారో కానీ హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకైతే.
కూర్చొని ఒక గంట తినొచ్చు ఆస్వాదించుకుంటూ.
హలో,
ఛాలెంజ్ చేయాలంటే కష్టం,
మూర్తి బ్యాంక్ వీడియో చేసినట్లు.
ఏమైంది?
అది మొహం కనిపిస్తుందిగా.
మరి మీ ఇద్దరికి పందెం ఏంటి, ఏం వేసుకోలేదు?
నువ్వు ఇస్తానన్నావు
ఇప్పుడు ఈ వారం సువర్ణ ఏం చెప్తే అది చేస్తావు నువ్వు.
హలో, తింటున్నా
ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలా?
బిర్యానీ,
నువ్వు ఇస్తాన్నావుగా.
బిస్మిల్లా బిర్యానీ,
వంద రూపాయలు చాలా వద్దన్నావు నువ్వు.
అందొద్దు.
ఫైవ్ హండ్రెడ్ బరువు.
ముస్లిమ్స్ బిర్యానీ.
అయిపోయింది కూడా అక్కడ.
ఈ ముక్కలు తినాలి, డ్రింక్ తాగాలి.
దోమలు కాదు కదా, బోల్డెన్ పురుగులు ఉన్నాయి. చికెన్ తింటున్నాము, పురుగులు తింటున్నాం తెలియట్లా.
పది మంది ముక్కలు తినేసింది ఏంటి?
రాట్లా రాను, పొద్దున్నే వస్తా.
బిర్యానీ అయితే సూపర్ ఉంది, ఫ్రై ఎక్సలెంట్గా ఉంది.
పెట్టినా కొంచెం
వద్దు ఇంకా.
నాది అయిపోయింది. పోటీ అంటే పోటీ.
సరే, వాళ్ళు వాళ్ళు తింటారంట ఐస్ క్రీమ్. అడుగు,
గాలి వేయట్లేదు, చెమట పడుతుంది,
ఇంకా ఇంకేమనిపిస్తుంది?
టెన్షన్గా ఉంది. అయిపోయింది పక్కన ప్లేట్లో,
టెన్షన్ టెన్షన్గా ఉన్నప్పుడు పక్కన వాళ్ళని మాట్లాడించి తినేయాలి.
పక్కన ప్లేట్లో అయిపోయింది.
పొద్దున్నే వచ్చేస్తాను. వెళ్దామను వచ్చే షాప్ క్లోజ్ చేస్తారు.
బిర్యానీ సూపర్.
వాళ్ళు వీడియో అయ్యే వరకు నువ్వు నిన్ను వెళ్దాం ఎలాగో.
అందుకే ఫాస్ట్గా తినేసావా?
చూసావా, నాది అయిపోయింది ఫాస్ట్గా. ప్లేట్ చూపించిన పడదు, కుక్కకేసా ముక్కలన్నీ.
ఇంకా ఉన్నాయిగా.
ఈ బోన్స్ ఇవి
అవి కూడా తినేయాలి.
డ్రింక్ ఇప్పుడు
పోటీ కూడా ఎవరైపోయింది ఇది.
మీ ఆవిడని చెప్పి తక్కువ బిర్యానీ పెట్టావు కదా,
తక్కువ పెట్టాడు, ఏం కాదు తక్కువ పెట్టాడు.
నాకే మూడు గరె మూడు గరిటలు సమానంగా పెట్టాడు ఆయన.
తక్కువ పెట్టావు కదా మీ ఆయనకి.
ఎవరికైతే కావాలో తీసుకోమన్నాడు.
మూడు ముక్కలు అలాగే వదిలేసావు, గుడ్డ అలాగే ఉంచావు, ఉల్లిపాయలు తినేసావు.
ఉల్లిపాయలు అంటే ఇష్టం నాకు, అందుకే ఉల్లిపాయలు తిన్నా.
అని అప్పుడు చిరాకు పోయికిస్తావు కదా వాళ్ళకి, చిరాకు పోయికిస్తావు వాళ్ళకి.
జాయింట్ పెట్టాలి ఈసారి.
ఫోన్లో పెట్టి ఇలా ఛాలెంజ్ ప్రకారం మేమన్నా తింటాం.
నిదానం ఇంకో గంటల
ఒక కేజీ ఐస్ క్రీమ్ తెమ్మంటావు, తింటావా?
తింటా. ఐస్ క్రీమ్తో ఛాలెంజ్ చేయండి ఎవరన్నా నాతో.
ఉమ్, చక్కగా తింటావు కదా.
బెట్టా
ఐస్ క్రీమ్తో
గెలిస్తే ఏమిస్తావు చెప్పు. అది కూడా
ఏమవును, ఇంకో ఐస్ క్రీమ్
ఉమ్.
ఇంకెందుకు ఇంకెందుకు ఫ్రెండ్స్, గెలిస్తే ఏమి ఇవ్వ ఏమైనా ఇస్తే కదా మజా ఉండిద్ది, తినాలన్న ఆతృత ఉండిద్ది.
కొనిస్తా. సరే
ఇప్పుడు ఎంతకీ ఎవరు గెలిచారు?
ఆ కోడిగుడ్డు వైట్ ఎల్లో తినలా నువ్వు?
ఆహా, ఇది ముందే చెప్పా తిన్నాను, ఆమె కూడా తినక్కర్లా.
ఆవిడకి ఇష్టమేమో తిన్న తింటే.
అయిపోయింది. ఓకే, కలిసావులే.
గ్యాప్ తేజ కొంచెం ఒక నిమిషం.
పోటీ కూడా ఇవ్వలేవు సాస్ని.
అసలు వాళ్ళతో వీళ్ళతో గెలిచే దానిలో ఏముండిద్దో తెలియదు కానీ ఆడపడుచు మీద గెలిచే దానిలో వచ్చే కిక్కే వేరబ్బా.
ఉమ్. ఉమ్. ఎక్కువ.
అసలు నువ్వు వంద రూపాయలు ఇవ్వకపోయినా పర్వాలేదు.
అయితే ఇద్దరు కలిసి నాకు ఇచ్చేయండి వంద రూపాయలు,
ఆ పిల్లలు ఒక తన్నుదానండి మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి నీట్గా తినేసా. ఏ ఫుడ్ ఛాలెంజ్ వాళ్ళు కూడా ఇవి తినరు,
మేము తింటాం.
తినే మరి. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే సూపర్ ఉంది. ఫుడ్ ఛాలెంజ్ కొంచెం టెన్షన్ వచ్చింది కానీ టెన్షన్ వస్తే ఫుడ్ ఎంజాయ్ చేయలేము,
ఎక్స్క్యూజ్ మీ,
ఉమ్.
ఎంజాయ్ చేయలేము. ఆ పిల్ల ఆ పిల్లని వీడియో అయిపోయాక పక్క తీసుకెళ్తా అంతా, అది వేరే విషయం.
తలనొప్పి టాబ్లెట్ తేలా?
అది ఫ్రెండ్స్ విషయం అయితే నిజంగా అసలు ఈ నైట్ అంతా ఇంకా నాకు నిద్ర పడదు, హ్యాపీగా ఉండిద్ది. ఎందుకంటే మా సువర్ణ మీద గెలిచాను కదా నేను,
ఉమ్.
ఏదో కోటి రూపాయలు లాటరీ తగిలినట్టు అనిపిస్తుంది. నేనే విన్ అయ్యాను ఫ్రెండ్స్. నా పరువు మన ఛానల్ పరువు నేను నిలబెట్టాను అనమాట.
ఉమ్.
ఎందుకు అక్క నువ్వు ఆస్వాదిస్తూ హ్యాపీగా తిని ప్రశాంతంగా.
అది విషయం.
ప్రశాంతంగా తింటున్నా.
ఇప్పుడు ఇప్పుడు ఆవిడ తలనొప్పి టాబ్లెట్, ఆవిడ ఇంకో టాబ్లెట్ అయ్యారు ఆవిడకి. తలనొప్పి టాబ్లెట్ కానీ పేరుందా ఏదైనా తెచ్చేసా?
ఏదో ఒకటి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా అయిపోయింది. మరి ఈ ఫుడ్ ఛాలెంజ్ ఎలా ఉంది ఏంటి అన్నది మీరైతే మాకు కామెంట్ చేయండి. మళ్ళీ ఇలాంటి ఫుడ్ ఛాలెంజ్లు చేయమన్నా సరే కామెంట్ అయితే చేయండి. ఈసారి ఎప్పుడన్నా మళ్ళీ కలిసినప్పుడు ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తాము.
హనీతో చేస్తుంది సోయ్.
ఒకవేళ మా ఆయన ఫుడ్ ఛాలెంజ్ చేయాలంటే కనుక మా కుమారితో పెట్టాలి వాళ్ళిద్దరికి,
హనీకి నాకు సెట్ అయ్యిద్ది.
ఉమ్.
లేదంటే ఈ ఈ హనీకిను ఆయనకి ఈ పిల్ల మ్యాక్సిమం రెండు గంటలకైతే తక్కువ తిందో,
ఆ వీడియో చూసే ఓపిక మీకు ఉండాలి.
లేదా ఇంకా మా ఫ్యామిలీ అందరూ మీకు తెలుసు కాబట్టి ఎవరెవరికి ఫుడ్ ఛాలెంజ్ పెట్టాలో కూడా మీరే చెప్పండి. దాన్ని బట్టి అయితే మేము ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తాము. ఈ బిర్యానీ ఫుడ్ ఛాలెంజ్ సూపర్గా ఉంది అసలు.
బండి బండి
సువర్ణ మీద గెలవడం ఇంకా సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా నిదానంగా తిను, ఇంకెందుకు కంగారు పడమాకు కొంచెం.
ఎలాగా ఓడిపోయావు, నిదానంగా తిను.
నిదానంగా తింటున్నా, నేను నిదానంగా తింటున్నా.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో. ఆ పిల్లని తిట్టి పంపిస్తాను పక్కకి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి ఫుడ్ ఛాలెంజ్ చేయాలో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.